Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఒకసారి ఒక ప్రాంతంలో పక్షవాయువుతో బాధపడుతూ వీల్ చైర్కే పరిమితమైనటువంటి ఒక తల్లి ఉంది. ఉద్యోగంలో పదవీ విరమణ పొందినటువంటి భర్త, ఎక్కడో సుదూర ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి కొడుకు కోడలు, ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసి అత్తగారింటికి పంపించినారు. అయితే భార్య కోసం టిఫిన్ తీసుకురావడానికని భర్త బజారుకి వెళ్ళిపోయినాడు. వీల్ చైర్లో ఉన్నటువంటి ఆ తల్లి ఒక్కతే ఇంట్లో కూర్చొని ఉంది. అప్పుడు ఒక సర్పం వచ్చి ఆమె కాలుని చుట్టేసుకుంది. ఆమె ఫోన్ తీసుకుని నడవలేదు, పరిగెత్తలేదు. భయంతో వణికిపోతూ వేరే రాష్ట్రంలో ఉద్యోగం చేస్తున్నటువంటి కొడుకుకు ఫోన్ చేసి, అయ్యా బాబు, ఈ పాము నా కాళ్ళకు చుట్టుకుందిరా, నాకు చాలా భయమేస్తుంది అని తన కొడుకుకు తన సమస్యను విన్నవించుకుంది. అంత దూరంలో ఉన్నటువంటి కొడుకు పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. ఎంత బాధతో తల్లడిల్లిపోతుంటాడు. రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళలేని పరిస్థితి, ఇప్పుడు నేనేం చేయాలి అనేటువంటి ప్రశ్న ఆ కొడుకులో ఉదయిస్తుంది. దేవుని బిడ్డలారా, సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి నీ బిడ్డలలో హాస్టల్లో ఉండవచ్చు, లేదా విదేశాల్లో ఉన్నటువంటి నీ కొడుకు కోడలు కావచ్చు, లేదా నువ్వు విదేశాల్లో ఉంటే గ్రామాల్లో ఉన్నటువంటి నీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కావచ్చు, పెళ్లి చేసి అత్తారింటికి పంపినటువంటి నీ కుమార్తె కావచ్చు. ఆ బిడ్డలలో ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక బాధతో ఏ అర్ధరాత్రో అపరాత్రో నీకు ఫోన్ చేసి, అమ్మా ఇక్కడ పరిస్థితులు ఏం బాలేవు, ఇక్కడ వాళ్ళు నన్ను హింసిస్తున్నారు, లేదా ఇక్కడ నాకు అనారోగ్యంగా ఉంది, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, ఈ సమస్యలు నన్ను వేధిస్తున్నాయి, ఏదో ఒక సమస్యతో ఏదో ఒక బాధతో నీకు ఫోన్ కనుక వచ్చినట్లయితే నీ పరిస్థితి ఎట్లా ఉంటుంది? అప్పుడు మనసు, తల్లి మనసు లేదా కొడుకు మనసు, కుమార్తెల మనసు ఎంతో తల్లడిల్లిపోతుంది. నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళు అక్కడ దూరంలో ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి, నేను అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, వారి బాధను నేను చూడలేను, వారికి ఏదైనా సరే ఆదరణగా నేను ఉండాలంటే నేను ఉండలేను, ఇప్పుడు నేనేం చేయాలి, నా బిడ్డలకు దిక్కెవరు, వారిని ఈ కష్టం నుంచి ఎవరు విడిపిస్తారు, అంత దూరంలో ఉన్నటువంటి నా తల్లికి ఎవరు సహాయం చేయగలరు, ఇటువంటి పరిస్థితుల్లో నా తల్లికి దేవుడు సహాయం చేయగలడా, ఇటువంటి పరిస్థితులలో నా కుమార్తెకు దేవుడు సహాయం చేయగలడా అనేటువంటి ప్రశ్నలు నీలో ఉదయించవచ్చు. ఈ ప్రశ్నలకు బైబిల్ గ్రంథంలో సరైన సమాధానం ఉంది. మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనంలో, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
యేసు ప్రభువారు కపెర్నహూం పట్టణంలోకి ప్రవేశించినప్పుడు శతాధిపతి ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులా బాధపడుతూ ఇంటిలో పడి ఉన్నాడు అని వేడుకున్నాడు. అప్పుడు యేసు ప్రభువారు అతన్ని చూచి, నేను వచ్చి అతన్ని స్వస్థపరుస్తాను అన్నాడు. వెంటనే ఆ శతాధిపతి అంటున్నాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు బాగైపోతాడు అని విశ్వాసంతో పలుకుతున్నాడు. ఎటువంటి విశ్వాసం చూడండి. నువ్వు మాట ఇస్తే చాలయ్యా, నా దాసుడు అక్కడ బాగుపడిపోతాడు అనేటువంటి విశ్వాసాన్ని అతడు వెలిబుచ్చుతున్నాడు. యేసు ప్రభు మాటకు ఎంతో శక్తి ఉందండి. నువ్వు యేసు ప్రభుతో మాట్లాడితే యేసు ప్రభు వారు నిన్ను కలవరపరిచే సమస్యతో దేవుడు మాట్లాడతాడు. నువ్వు దేవుని మాట వింటే ఆయన నీ మాటకు విలువ ఇస్తాడు. అలాంటి యేసు ప్రభువారు ఆ శతాధిపతిని చూచి తనతో ఉన్నటువంటి వాళ్ళతో అంటున్నాడు, ఇశ్రాయేలులోనైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు ఎవనిలోనైనను కనుగొనలేదు అని అతని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ ఘడియలోనే ఆ దాసుడు స్వస్థపరచబడినాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థన, ఎక్కడో విడుదల. ఎలాంటి అద్భుతం చూడండి. అబ్రహాము ఒకసారి తన బంధువైనటువంటి లోతుతో అంటున్నాడు, మనము బంధువులము కనుక మనకు కలహం ఉండకూడదు. నీ పశువుల కాపరులకును నా పశువుల కాపరులకును మధ్యన విభేదాలు వస్తున్నాయి. కాబట్టి నువ్వు ఇటెళ్తే నేను అటెళ్తాను, నేను అటెళ్తే నువ్వు ఇటెళ్తాను, ఏదో ఒక ప్లేస్ నువ్వు కోరుకో, మనమిద్దరం కూడా దూరంగా ఉందాం అని అబ్రహాము లోతుతో చెప్పడం జరిగింది. అప్పుడు లోతు కన్నులెత్తి చూచి పచ్చటి పొలాలను, పారే నదులను చూచి తన కళ్ళను తాను నమ్ముకొని వెళ్ళకూడని ప్రాంతమైనటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలను అతను కోరుకొని ఆఖరికి ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు. సొదొమ గొమొర్రాల ప్రాంత ప్రజల పాపము దేవునికి బాగా కోపం పుట్టించింది. దేవుడు సొదొమ గొమొర్రాల ప్రాంతాన్ని కాల్చివేయబోతున్నాడు అని అబ్రహాము తెలుసుకుని ప్రాణాపాయ స్థితిలో ఇరుక్కున్నటువంటి లోతు కుటుంబం కొరకు ఎక్కడున్నాడో, తాను ఏ ప్రాంతంలో ఉన్నాడో ఆ ప్రాంతంలోనే మోకరించి లోతు కుటుంబాన్ని విజ్ఞాపన ప్రార్థన చేసి రక్షించుకోగలిగినాడు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనారోగ్యంతోనో, బాధల్లోనో, వేదనలోనో, సమస్యలోనో చిక్కుకొని ఉన్నటువంటి దూరంలో ఉన్నటువంటి నీ వాళ్ళ కొరకు నువ్వు చింతించకుండా శతాధిపతి వలె విశ్వాసముతో ప్రార్థన చేయి. ప్రభు తప్పకుండా నీ వాళ్ళను రక్షిస్తాడు. తొందరపాటుతనంతో, శోధనలో, సమస్యల్లో, పాపంలో ఇరుక్కున్నటువంటి నీ తమ్ముని గురించో నీ చెల్లెలి గురించో ఏం చేయాలో వారి గురించి వారిని ప్రేమించే నీకు పాలు పోవడం లేదా? అయితే అబ్రహాములాగా నువ్వు కూడా ఉన్న ప్రాంతంలోనే ఉండి వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయి. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకుండి ప్రార్థన చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, సమస్య ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ విడుదలిచ్చే దేవుడా నీకు వందనాలు నాయన. ప్రార్థనకు ఎంత శక్తి ఉంది తండ్రి. నీ మాటకు మేము లోబడితే మా మాటకు నీవు విలువనిస్తావు. మీతో మేము మా సమస్యల గురించి మాట్లాడితే మా సమస్యలతో నువ్వు మాట్లాడి వాటిని గద్దిస్తావు. తండ్రి నీకు వందనాలయ్యా. ఒక శతాధిపతి వలె, ఒక అబ్రహాము వలె విజ్ఞాపన చేసి జయం పొందుటకు నీ కృప మాకు చూపించండి.
అనవసరమైనటువంటి చింతల గురించి విడిపించండి తండ్రి. నమ్మదగిన దేవుడవు, నీతిమంతుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి సహాయం చేసే దేవుడవు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విశ్వాసంతో నింపండి, విజ్ఞాపన కర్తలుగా చేయండి, జయం ప్రసాదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా వారికి షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా ఎవరైనా రక్షించబడని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది, పాప క్షమాపణ దొరుకుతుంది, పరలోక రాజ్యంలో స్థానం దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను త్రోసివేయవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.